నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఏకశిలానగరం ఒంటిమిట్టలో శ్రీరామచంద్రమూర్తి కళ్యాణ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. హరిద్రా ఘటనంతో ఆలయ అర్చకులు ఈ వేడుకలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా పట్టు వస్త్రాలు, దివ్యాభరణాలు, పుష్పాలతో స్వామి అమ్మవార్లను విశేషంగా అలంకరించారు. మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చారణల నడుమ హరిద్రా ఘటన చేపట్టారు. గర్భాలయం లోపల పసుపు కొమ్ములతో పాటు రోళ్లు, రోకళ్లకు స్వామివారి పాదాల చెంత ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో పసుపు కొమ్ములను రోలులో పోసి సంప్రదాయబద్ధంగా మహిళా భక్తులు దంచారు. ఈ పసుపును తలంబ్రాల తయారీకి వినియోగిస్తారు. ఈ వేడుక నేపథ్యంలో ఆలయ ప్రాంగణం జై శ్రీరామ్ నామస్మరణతో మార్మోగింది. తితిదే కార్యనిర్వహణ అధికారి శ్యామలరావు కుటుంబ సభ్యులు, భక్తులు భారీగా పాల్గొన్నారు. తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన అశ్వవాహనంపై స్వామివారిని కొలువుదీర్చి ఊరేగించారు. గజరాజులు ముందు కదులుతుండగా భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది.
పిబరే రామరసం.
శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన మహారథంలో స్వామివారిని కొలువుదీర్చి ఊరేగించారు. భక్తులు స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ జరిగింది.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగ కొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో నూతన ధ్వజస్తంభం సంప్రోక్షణ కార్యక్రమాలు శాస్త్రోక్తంగా జరుగుతున్నాయి. ఉదయం యాగశాలలో వైదిక కార్యక్రమాలు, సాయంత్రం జీవ ధ్వజస్తంభ మహాశాంతి అభిషేకం, పూర్ణాహుతి జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద.
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార
వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీరామ నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్లను హంసవాహనంపై ఊరేగించారు. ఉదయం అర్చకులు శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ సీతారామ శివస్వామివారికి పంచోపనిషత్తు ద్వారా అభిషేకం నిర్వహించారు. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారు, శ్రీ లక్ష్మీ సమేత అనంత పద్మనాభ స్వామివార్ల ఉత్సవమూర్తులను హంసవాహనంపై కొలువుదీర్చి వేద పండితులు, అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తుల కోలాహలం నడుమ స్వామివారు పురవీధుల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయం శ్రీరామ నవమి వేడుకలకు ముస్తాబైంది. శ్రీరామనవమి వేడుకలను పురస్కరించుకొని రామాలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. సీతారాముల కళ్యాణ వేదిక మిథిలా స్టేడియం ఇప్పటికే ముస్తాబైంది. రామాలయం, మిథిలా స్టేడియం పరిసర ప్రాంతాల్లో షామియానాలు, చలవ పందిళ్లు వేశారు. మిథిలా స్టేడియంలో స్వామివారు కొలువుదీరే వేదికను ప్రత్యేకంగా అలంకరించారు. మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాలతో రామాలయం వెలుగొందుతోంది. విజయవాడ ఇంద్రకీలాద్రిపై వసంత నవరాత్రి ఉగాది ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజున అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశీర్వచన మండపంలో అమ్మవారికి ప్రత్యేక పుష్పార్చన వైభవంగా జరిగింది. తెల్ల జిల్లేడు, మారేడు, బిల్వపత్రాలు, తులసి దళాలు, మల్లెపూలు, మందార పుష్పాలతో అమ్మవారిని అర్చించారు.
హన్మకొండలోని శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయంలో వసంత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున అమ్మవారిని లక్ష కనకాంబరాలతో అర్చించారు. సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. నైవేద్యం సమర్పించారు. భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. మహబూబ్ నగర్ జిల్లా కొడంగల్లోని శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించారు. తదుపరి ఆలయ పుష్కరిణిలో నిర్వహించిన చక్ర స్నానోత్సవం నేత్రపర్వమైంది.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద భాగవత ప్రియ గోవింద.
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన.
హైదరాబాద్ కూకట్పల్లి వివేకానంద నగర్ కాలనీలోని శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ముప్పై నాలుగవ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి స్నపన తిరుమంజనం నిర్వహించారు. రెండు వందల యాభై కలశాలతో భక్తులు స్వామివార్లను అభిషేకించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
గోవింద.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమో.
నంద్యాల జిల్లా బనగానేపల్లి మండలం నందవరంలో శ్రీ చౌడేశ్వరీదేవి అమ్మవారి జ్యోతి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన జ్యోతుల పల్లకీ వేడుక నేత్రపర్వమైంది. దాదాపు ఆరు వందల పల్లకీలతో ఈ వేడుక జరిగింది. జ్యోతుల మహోత్సవంలో కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాలతో పాటు వివిధ జిల్లాల భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ చౌడేశ్వరీ దేవిని పట్టు వస్త్రాలు, పలు రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చన, మహామంగళహారతి నిర్వహించారు. తొగట వీర క్షత్రియ భక్తుల నృత్యాలు, అమ్మవారి నామస్మరణతో నందవరం మార్మోగింది. పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయానికి విదేశీ భక్తులు పోటెత్తారు. నూతన సంవత్సర వేడుకలను పురస్కరించుకొని సత్యసాయి మహాసమాధిని జపాన్ సంప్రదాయ రీతిలో అలంకరించారు. సాయి కుల్వంత్ సభా మందిరంలో జపానీయులు సామూహిక సత్యసాయి శతనామావళిని ఆలపించారు. తదుపరి నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
భాగ్యనగరంలోని అవధూత దత్తపీఠ శాఖలో పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి ఆధ్వర్యంలో శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామి, శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్టను గావించారు. గత మూడు రోజుల నుండి యాగశాలలో ప్రతిష్టా కల్ప విధానంలో దేవతలకు క్రతువు నిర్వహించారు. ఉదయం యంత్ర ప్రతిష్ఠ దేవతామూర్తి గావించారు. అనంతరం పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి మహాపూర్ణాహుతి నిర్వహించి బ్రహ్మ కలశంతో మూర్తిని అభిషేకించారు. బాపట్ల జిల్లా చీరాల మండలం పేరాల విజిలీపేటలో నూతనంగా నిర్మించిన రామ మందిరంలో శ్రీ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామివార్ల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విఘ్నేశ్వర పూజ, వేద పారాయణం, రత్నన్యాసం, లోహన్యాసం, ధాతున్యాసం నిర్వహించారు. స్థానిక భక్తులు ప్రతిష్ఠా మహోత్సవాలను తిలకించారు.
పిబరే రామరసం.
అన్నమయ్య జిల్లా బలిజపల్లిలో శ్రీ గంగమ్మ తల్లి జాతర వైభవంగా జరిగింది. భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. పొంగళ్లు, చీర, బెల్లం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. పొద్దుపోయాక గంగమ్మ సోదరుడు పోతుల రాజుకు స్వాగతం పలుకుతూ నిర్వహించిన అమ్మవారి గ్రామోత్సవం కన్నుల పండువగా కొనసాగింది.
ఆదోనిలోని అవధూత శ్రీ మహాయోగి లక్ష్మమ్మ అవ్వకు ఆలయ నిర్వాహకులు బంగారు కిరీటం చేయించారు. సుమారు కోటి విలువ గల ఈ కిరీటాన్ని ఒకటి పాయింట్ మూడు కిలోల బంగారంతో చేయించినట్టు ఆలయ చైర్మన్ రాచోటి రామయ్య వెల్లడించారు. ఈ స్వర్ణ కిరీటాన్ని తొంభై మూడవ రథోత్సవం రోజున అవ్వకు అలంకరించనున్నారు. అమరావతి రాజధానిలోని వెంకటపాలెంలో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక రూపుదిద్దుకోనుంది. ఆలయం చుట్టూ ప్రాకారం నిర్మించాలని, ఒక రాజగోపురం, మూడు గోపురాలు రూపొందించేందుకు ప్రణాళిక తయారు చేయించవలసిందిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమల తిరుపతి దేవస్థానం సమీక్ష సమావేశంలో సూచించారు. ప్రణాళిక రూపొందించే తడువుగా వెంటనే దీనికి సంబంధించి త్వరలోనే టెండర్లు పిలవాలని కూడా సూచించారు. అలాగే ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయాన్ని విస్తరణ పనులతో పాటుగా సుందరంగా తీర్చిదిద్దనున్నారు. కరీంనగర్, కొడంగల్, నవీ ముంబై, బాంద్రా, ఉలుందూర్పేట, కోయంబత్తూరులో చేపట్టిన శ్రీవారి ఆలయ నిర్మాణం అభివృద్ధి కార్యక్రమాలపైన ముఖ్యమంత్రి సమీక్షించారు. ఈ సమీక్షలో దేవాదాయ శాఖ మంత్రి Anam Ramanarayana Reddy, T T D chairman B R Naidu, E O Shyamalarao, additional E O Venkaiah Chowdary, J E O Veerabrahmam, chief vigilance అధికారి, తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు, టీటీడీ అధికారులు పాల్గొన్నారు.
భారత్ థాయిలాండ్ల మధ్య శతాబ్దాలుగా సంబంధాలు కొనసాగుతున్నాయన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. బిమ్స్టెక్ సదస్సులో భాగంగా థాయిలాండ్ పర్యటనలో ఉన్న ప్రధాని థాయిలాండ్తో ఉన్న సంబంధాలను వ్యూహాత్మక భాగస్వామ్య స్థాయికి పెంచాలని భావిస్తున్నట్లు చెప్పారు. ప్రధాని మోదీ పర్యటన సందర్భంగా థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ లో జరిగిన ఒక కార్యక్రమంలో రామాయణ గాథను నృత్య రూపంలో ప్రదర్శించారు. ఈ సందర్భంగా ప్రధాని మాట్లాడుతూ రామాయణ గాథలు థాయిలాండ్ ప్రజల జీవితాల్లో భాగంగా నిలిచాయని పేర్కొన్నారు.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.